హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంగీత. Welcome to YDTV. ఈరోజు నేను మీకోసం చేయబోయే డిఫరెంట్ అండ్ స్పెషల్ రెసిపీ ఏంటో తెలుసా? ముందు ఇంగ్రీడియంట్స్ చూడండి. ఈ సెటప్ అంతా చూస్తే మీకు ఏమనిపిస్తుంది? మంచి బిర్యానీ సెటప్ లా ఉంది కదా? ఎస్, కానీ నాన్ వెజ్తో కాదు, వెజిటేబుల్స్తో వెజ్ బిర్యానీ చేసేసుకుందాం. వెజ్ బిర్యానీ ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, చాలా స్టైల్స్ ఉంటాయి వెజ్ బిర్యానీ. చాలా లేయర్స్ లేయర్స్గా రైస్ వేసి అలా చాలా వెరైటీస్తో చాలా ఐటమ్స్, చాలా టైప్స్ ఆఫ్ వెజ్ బిర్యానీస్ చేయొచ్చు. నేను నా స్టైల్లో మీకోసం మంచి స్పెషల్ వెజ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. మరి ప్రాసెస్ ఏంటి, ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది చూసేద్దామా? వచ్చేయండి. ఎస్, మన వెజ్ బిర్యానీ కోసం నేను రైస్ ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాను. అండ్ దానిలో కావాల్సిన వెజిటబుల్స్ పొటాటో కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ క్యారెట్స్, బీన్స్, కొత్తిమీర, పుదీనా, ఒక్క లెమన్ అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి జస్ట్ ఘాట్లు పెట్టేసుకున్నాను, కనిపిస్తుందా? అండ్ కొన్ని మసాలా ఐటమ్స్ అంటే ఒక 1 or 2 inches దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ షాజీరా, లవంగాలు, ఇలాచి అన్నీ అన్నమాట. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నెయ్యి, కొంచెం నూనె, ఇంకా కొంచెం ఉప్పు, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్. మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందామా? వచ్చేయండి. పెట్టండి. స్టవ్ ఆన్ చేసేసుకొని నేను పాన్ అంటే లైక్ రైస్ ఇందులో వండాలనుకుంటున్నాను, అందుకే ఈ గిన్నె అయితే పెట్టేసుకున్నాను. దీనిలోకి ఫస్ట్ ఆయిల్ తీసుకుంటున్నాను అండ్ ఘీ కూడా తీసుకుందాం. అంటే బేసిక్గా ఘీ ఎక్కువ వాడే వాళ్ళు ప్యూర్ ఘీలో కూడా వేయించుకోవచ్చండి, నెయ్యిలో. కానీ ఇట్లా నూనె కొంచెం యాడ్ చేసి చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఘీ కంటెంట్ కూడా కొంచెం తగ్గుతుంది కాబట్టి ఫ్యాటీ అయిపోరు. మీ హెల్త్ కోసమే, మీ హెల్త్ కోసం మీరు హెల్దీ హెల్దీగా ఉండి నా వీడియోస్ చూసి నన్ను ఆదరించాలని మీ మీద ఇదంతా అఫెక్షన్ అన్నమాట. సో ఇప్పుడు కొంచెం ఘీ కూడా యాడ్ చేసేసుకుందాం, ఒక 2 స్పూన్స్. ఇది మంచిగా మెల్ట్ అయిపోయింది. ఇందులోకి నేను ఫస్ట్ చెప్పాను కదా డ్రై మసాలా ఐటమ్స్ అన్నీ వేసేసుకుంటున్నాను. ఈ ఆయిల్లో కొంచెం మంచిగా ఈ ఘీలో కొంచెం రోస్ట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి ఎలా కట్ చేసుకున్నా నేను, ఫుల్ మిర్చికి జస్ట్ కొంచెం ఓపెన్ చేసి అలా ఘాట్లు పెట్టేసుకున్నా అనమాట.
చిల్లీ అయితే గీలో మంచిగా రోస్ట్ అయిపోయింది చూడండి, పచ్చిమిర్చి చక్కగా గీలో రోస్ట్ అయిపోయింది. ఇందులోకి ఆనియన్స్ యాడ్ చేసేసుకుందాం. నేనైతే ఆనియన్స్ క్వాంటిటీ కొంచెం ఎక్కువనే తీసుకున్నాను, because of బిర్యానీలో ఆనియన్స్ ఉంటే ఆహా రుచే వేరనమాట. అందుకని నేను కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. ఇప్పుడు ఈ గీలో ఈ ఆనియన్స్ కూడా చక్కగా రోస్ట్ అవ్వాలి. పచ్చిమిర్చి చూడండి, అసలు తినేసినా తినేయాలనిపిస్తుంది అనమాట. ఫ్లేవర్ అయితే నిజంగా కెమెరాలో కూడా ఈ స్మెల్ ఫ్లేవర్ చూపించేలా వస్తే బాగుంటుంది టెక్నాలజీ అనిపిస్తుంది నాకు, అంత మంచి స్మెల్ వస్తుంది అనమాట. Then ఇప్పుడు మనము ఈ ముక్కలు ఉడకడానికి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుందాం. కొంచెం లైక్ ఈ ముక్కల కోసమే అన్నమాట. చూడండి క్వాంటిటీ ఒక్క హాఫ్ స్పూన్, ఎందుకంటే మనం ఇప్పుడు వెజిటబుల్స్ కూడా వేస్తాం కదా, సాల్ట్ వేసుకోవడం వల్ల తొందరగా మగ్గుతాయి అన్నమాట అండ్ ఫ్లేవర్స్ కూడా పట్టేస్తాయి, అందుకని బాగుంటుంది అనమాట. మనకి if in case మనం వెజిటేబుల్స్ బై మిస్టేక్ లో తిన్నప్పుడు పంటి కింద ఎలాగో పడతాయి, తింటాం కదా, అప్పుడు మనం సాల్ట్ వేసి ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్టీ టేస్టీగా ఉంటాయి అన్నమాట. అందుకని కొంచెం లిటిల్ బిట్ ఎసరొచ్చాక మిగతాది క్వాంటిటీకి సరిపడిన సాల్ట్ అయితే వేసేసుకుంటాం. ఇప్పుడు కూడా వేసేసుకోవచ్చు సాల్ట్, బట్ నేనైతే అప్పుడు వేస్తా అనమాట. కొంచెం ఇవి పింకిష్ కలర్ అంటే లైట్ గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మగ్గించుకుందాం ఘీలో. వెజ్ బిర్యానీలో మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన వెజిటేబుల్స్ అన్ని యాడ్ చేసేసుకుంటున్నాను. నేనైతే పొటాటో కొంచెం తక్కువ తీసుకున్నాను అండ్ క్యారెట్, బీన్స్ అయితే మంచిగా ఎక్కువ క్వాంటిటీలో తీసేసుకున్నాను. అండ్ ఫైనల్గా బీన్స్ యాడ్ చేసేసుకుందాం. ఇవన్నీ చక్కగా మగ్గిపోవాలన్నమాట, అంటే కూరగాయలన్నీ ఉడకాలి. ఘీలోనే ఉడికించుకుందాం. ఎంత కలర్ఫుల్ కడాయి కదా, బాబా భలే ఉంది అసలు. వెజిటబుల్స్ అన్ని చక్కగా ఘీలో బాయిల్ అయిపోయాయి చూడండి, ఎంత చక్కగా బాయిల్ అయిపోయాయో. ఇంకో ఇలా 2 పీసెస్ అయిపోతున్నాయి. Then ఇప్పుడు ఇందులోకి కొంచెం స్పేస్ తీసుకొని మధ్యలో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. మరి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ ఎందుకు యాడ్ చేయలేదు, ఇప్పుడు ఎందుకు యాడ్ చేస్తున్నానంటే ఫస్ట్ వెజిటబుల్స్తో పాటు యాడ్ చేస్తే ఇంతసేపు మనం బాయిల్ చేసుకున్నప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కింద అడుగంటిపోతుందండి. సో ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ అనేది వెజిటబుల్స్కి పట్టదు. సో ఇలా స్పేస్ చేసుకొని ఒక్క 1 మినిట్ ఇలా ఉంచేసుకొని ఘీలో మంచిగా ఫ్లేవర్ పట్టిన తర్వాత వెజిటబుల్స్ అన్నిటికీ కలిపేసుకున్నాం అనుకోండి, then అప్పుడు అడుగు అంటదు, టేస్ట్ కూడా అన్నిటికీ పట్టేస్తుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 1 మినిట్ అలా స్పేస్ ఇచ్చి ఉంచుకున్నాం కదా, చూడండి మంచిగా గీలో రోస్ట్ అయిపోయింది. ఇప్పుడు వెజిటబుల్స్ అన్నిటికీ కలిపేసుకుందాం.
వెజిటేబుల్స్ అయితే చక్కగా మగ్గిపోయాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాం, అది కూడా మంచిగా పట్టేసింది దాని ఫ్లేవర్. నేను ఈ గ్లాస్తో 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను. సో 2 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసేసుకుంటున్నాను. వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను నేను క్వాంటిటీకి సరిపడా. దీనిలోకి 1 స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ యాడ్ చేశాను. కొంచెం గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోండి మీకు స్పైసెస్ ఇంకా కావాలి అనుకుంటే. నేనైతే యాడ్ చేయట్లేదు. అండ్ ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఎస్, ఇప్పుడు ఎసరు వచ్చిన తర్వాత ఇందులోకి మనం రైస్ యాడ్ చేసేసుకుందాం. ఎసరైతే మరుగుతుంది కదా, ఇందులోకి నేను పుదీనా యాడ్ చేస్తున్నాను. పుదీనా లాస్ట్లో యాడ్ చేస్తే అది పచ్చి స్మెల్ వస్తుందండి. ఇట్లా అయితే మంచిగా బాయిల్డ్ అయిపోతుంది అండ్ మంచిగా రైస్కి కూడా పడుతుంది, ఫ్లేవర్ అనేది రాదు. కొంతమంది ఇష్టపడరు కదా పుదీనా తినడానికి, సో అందుకని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాం ఎసర్లోకి. జస్ట్ ఒక 2 మినిట్స్ అండి, ఎసరైతే ఆల్మోస్ట్ వచ్చేసింది. ఈ కొత్తిమీర పుదీనా అనేది కొంచెం దీనిలోకి పట్టేసిన తర్వాత మనం రైస్ యాడ్ చేసేసుకుందాం. చూడండి ఎంత చక్కగా మరుగుతుంది ఎసరు. ఎసరు అయితే చక్కగా వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఇందులోకి మనం రైస్ యాడ్ చేసేసుకుందాం. రైస్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఒక్కసారి కలుపుకుందాము. ఆల్రెడీ ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయింది. నేను మంచిగా బౌల్ మూత పెట్టేసుకుంటున్నాను దీనికి. చూడండి ఉడుకుతుంది. మన వెజిటబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఫైనల్ టచ్ కొత్తిమీర చల్లేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని క్యాప్ పెట్టేసుకొని వేడి వేడి వెజిటేబుల్ బిర్యానీ తినేయడమే అన్నమాట. సో ఇదండి నా స్టైల్లో వెజ్ బిర్యానీ. మీకు ఈ బిర్యానీ నచ్చితే మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఆహా, ఒకసారి చూడండి ఎంత చక్కగా ఉందో, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. బాబా ఎంత బాగుందో, చక్కగా ఉడికిపోయిందండి. వెజిటేబుల్స్ అన్నీ మంచిగా మగ్గాయి. అందులో మనం ఘీ యాడ్ చేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ వస్తుంది. సీరియస్లీ నేను చెప్పాను కదా మీకు, కెమెరాలో ఫ్లేవర్ కూడా చూపించే ఆప్షన్ ఎప్పుడు వస్తుందో అన్నంత బాగుందన్నమాట.
ఎంత బాగుందో చూడండి, క్యారెట్ పీసెస్ అన్నీ చక్కగా మగ్గిపోయాయి అన్నమాట. బీన్స్ అవన్నీ చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది. నేను నా స్టైల్లో వంటలు చేస్తున్నానండి. కొంచెం కామెంట్స్ పెట్టే వాళ్ళు కొంచెం ఇబ్బందికరంగా కూడా పెడుతున్నారు. వాళ్ళ వరకే చాలా మంది సపోర్ట్ చేస్తున్నారండి, వాళ్ళందరికీ హార్ట్ఫుల్గా thanks. మాట్లాడుతుంటే, ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే లైక్ కొన్ని కొన్ని మాట్లాడుతున్నారు సోది అది ఇది అని. నా వే ఆఫ్ టాకింగ్ ఇదండి. నన్ను అయితే మీ ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఆదరించి లైక్స్ చేసి సపోర్ట్ చేసిన అందరికీ హృదయపూర్వకంగా నా bottom of the my heart very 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 thanks అండి. ఇంకా బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి కూడా thanks. Because of me bad comments వల్లనే నాకు అదొక సపోర్ట్ అయ్యి నేను ఇంకా మంచి వీడియోస్ మంచిగా చేయడానికైతే ట్రై చేస్తున్నాను. సో మీ బ్యాడ్ కామెంట్స్ నాకు మంచి బూస్టర్స్. ఇంకా అలాగే నన్ను ఆదరించే వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం లేదు. Thank you so much అండి. అండ్ ఇలాంటి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి YDTV. నేను మీ సంగీత. మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.